హాయ్ అండి, నమస్తే. నేను మీ దేవి. Welcome to Nade creations. దేవి నవరాత్రులు రాబోతున్నాయి కదండి. ఈసారి అమ్మవారికి నైవేద్యంగా ఇలా పాయసాన్ని ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. మనం రెగ్యులర్గా చేసుకునే పాయసం కంటే కూడా ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. స్మూత్గా నోట్లో వేసుకుంటే అలా వెన్నలా కరిగిపోతుంది. దీన్ని తయారు చేసుకోవడం సులువు, అలాగే సింపుల్గా దీన్ని మనం ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటే ప్రిపేర్ చేసేయవచ్చు. మరి ఎంతో క్రీమీగా మెత్తగా చిన్నపిల్లల దగ్గర నుంచి నవలలేని పెద్దవాళ్ళ వరకు చక్కగా ఎంజాయ్ చేస్తూ తినేలాగా ఈ పాయసాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఆ సింపుల్ ప్రాసెస్ ఏంటో ఈరోజు మనం వీడియోలో చూద్దాం. మరి క్రీమీ పాయసం కోసం స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకుని దాంట్లో జస్ట్ కొద్దిగా హాఫ్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకుని 1 టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పును వేసేసి లో ఫ్లేమ్లోనే దోరగా ఫ్రై చేయండి. ఇది కొద్దిగా ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే సేమ్ క్వాంటిటీ బియ్యాన్ని కూడా వేసుకోండి. ఇక్కడైతే నేను రేషన్ బియ్యం తీసుకున్నాను, మీరు కావాలంటే రైస్ వండుకున్న బియ్యాన్ని అయినా తీసుకోవచ్చు. వీటిని కూడా వేసేసి మనకి బియ్యం కొద్దిగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా రైస్ కొద్దిగా కలర్ మారిన తర్వాత దీంట్లోనే ఒక 5 వరకు జీడిపప్పులు అలాగే బాదం పప్పు వేసేసి మరొక నిమిషం ఫ్రై చేసేయండి. ఇలానే చక్కగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు వీటన్నిటిని దగ్గరగా చేసేసుకొని ఇలా దగ్గరగా చేసేసుకున్న తర్వాత దీంట్లో ఇవి మునిగేంత వరకు మాత్రమే వాటర్ పోయండి. అంటే ఇదే కప్తో ఒక హాఫ్ కప్ వరకు వాటర్ పట్టింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇది మనకు ఒక 10 నిమిషాల పాటు ఇలాగా సోక్ చేసి పెట్టుకోవాలి. ఒక 10 మినిట్స్లో మనకి ఇవంతా వాటర్ని పీల్చుకుని ఇలా రెడీ అవుతాయి. ఇప్పుడు వీటన్నిటిని కూడా మనం మిక్సర్ జార్లోకి యాడ్ చేసుకుందాం. ఇలా తీసేటప్పుడు మనకు వాటర్ ఏమైనా ఉంటే అడుగును వాటర్ని ఇలా ఉంచేసుకోండి. ఇలా మిక్సర్ జార్లోకి యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో 4 ఏలక్కాయలు అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు పచ్చి కొబ్బరిని వేసేసి దీన్ని ఇప్పుడు మనం కొంచెం రవ్వలా ఉండేలా మిక్సీ పట్టుకోవాలి. అంటే మెత్తగా మిక్సీ పట్టద్దు, అలాగే వాటర్ని కూడా యాడ్ చేయకుండా దీన్ని ఇలాగే కొంచెం రవ్వ రవ్వలా వచ్చేటట్టు మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఉంటే మనకు సరిపోతుందండి. ఇలా కొంచెం రవ్వలాగా, ఇది మరీ మెత్తగా కాకుండా ఇలా ఉండాలి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు స్టవ్ మీద ఇలా ఒక గిన్నెని పెట్టుకుని దాంట్లో 1 కప్పు వరకు బెల్లాన్ని యాడ్ చేసుకొని దాంట్లో హాఫ్ కప్ వరకు వాటర్ని పోసుకుందాం. ఇప్పుడు ఈ బెల్లాన్ని ఇలా కరిగించుకోవాలి. ఇది మనకి పాకమేమి రానవసరం లేదు, జస్ట్ కరిగితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయిలో మనం సోక్ చేసి పెట్టుకున్న తర్వాత రిమైనింగ్ వాటర్ ఉంది కదా, ఈ వాటర్లోనే మరిగించి చల్లార్చుకున్న హాఫ్ లీటర్ వరకు పాలని యాడ్ చేసుకుందాం. ఈ పాలు మనకి ఒక మరుగు రావాలి. మనకి పాలు ఇలా మరుగుతున్నాయి కదా. ఇప్పుడు స్టవ్ని సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మనం ముందు గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని ఇందులో వేసేసుకుందాం.
ఇప్పుడు వీటన్నిటిని ఎక్కడ లంప్స్ లేకుండా కలిపేసుకోండి. ఎక్కడ లంప్స్ లేకుండా మొత్తం ఇలా కలిపేసుకున్న తర్వాత సిమ్లోనే స్టవ్ ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మొత్తం అన్నీ మెత్తగా దగ్గరగా అయ్యేంత వరకు ఇలా ఉడికించేసుకోవాలి. మనకి చక్కగా దగ్గరగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లోనే మనం ముందుగా కరిగించి పెట్టుకున్న ఈ బెల్లం సిరప్ని కొద్దిగా ఇలా వడగట్టేసి వేసుకోవాలి. నలకలు ఏమైనా ఉంటే సెపరేట్ అయిపోతాయి. ఇప్పుడు మరొకసారి కలిపేసుకుందాం. మనం ముందే దీన్ని గ్రైండ్ చేసేటప్పుడు ఏలక్కాయలు వేసాం కదా, మరి ఏమీ ఫ్లేవర్ కోసం వేసుకోవసరం లేదు. ఒకవేళ మీరు కనుక గ్రైండ్ చేసేటప్పుడు ఏలక్కాయలు వేసుకోకపోతే ఇప్పుడు వేసేసుకోండి. మనకి ఇదైతే చక్కగా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లోనే జస్ట్ ఒక కందిపప్పు గింజంతా పచ్చకర్పూరాన్ని అయితే ఇలా పౌడర్ చేసి వేసేసుకుందాం. జస్ట్ ఇది ఆప్షనల్ మాత్రమే, మీకు నచ్చదు అంటే వదిలేసేయండి. ఇప్పుడు మరొకసారి కలిపేసుకుందాం. మనకి ఇది క్రీమీ క్రీమీగా రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని పైన ఫ్రై చేసి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకుంటే టేస్టీగా, హెల్దీగా ఎవరైనా సరే చిన్నపిల్లలు అలాగే నవలేని పెద్దవాళ్ళు కూడా ఎంతో చక్కగా ఎంజాయ్ చేయగలిగేలాగా పాయసం అయితే మనకి రెడీ అయిపోయింది. ఇది రెగ్యులర్గా చేసుకునే ప్రసాదంలాగే మనం రాబోయే దేవి నవరాత్రుల్లో కూడా అమ్మవారికి ప్రసాదంగా పెట్టడానికి చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఇది ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నాదే క్రియేషన్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.